శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరియై నమః. శంకర్లు అందించిన శివానందలహరి స్తోత్రంలోని రెండవ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. తాను సంకల్పించి రచించిన స్తోత్రాన్ని చక్కగా పరిసమాప్తి చేయటానికి శివశక్తులకు ప్రార్థనాపూర్వకంగా స్తుతి చేశారు మొదటి శ్లోకంలో. అయితే ఇక్కడ వారి యొక్క తత్వ ఆవిష్కరణ స్వరూపాన్ని, అర్ధనారీశ్వర తత్వాన్ని, సకల విద్యాస్వరూపులుగా శివశక్తులను మన చేత స్మరింపజేశారు మొదటి శ్లోకంలో. ఇక రెండవ శ్లోకంలో భగవత్ కథలు, లీలలు, చరితలు, వైభవం మనకు ఎలాంటి ఫలాలను ప్రసాదిస్తాయో ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. గళంతి శంభోః త్వచ్చరిత సరిత కిల్బిషరజో దళంతి దీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభువి శివానందలహరి. గళంతి శంభో త్వచ్చరిత సరిత కిల్బిషరజో అన్నారు. ఓ శంభుదేవుడా, శంభుదేవుడు అంటే సుఖశాంతులను ఇచ్చేవాడు. అదే మనకి శృతిలో నమశంభవేచ అని స్తుతి చేయబడుతుంది. నీ చరిత్ర అనే మహానది, ఓ శంభుదేవుడా, నీ చరిత్ర అనే మహానది ప్రవహిస్తూ కిల్బిషరజో, కిల్బిషములు అంటే పాపపరాగములు, పాపములు అనే పరాగం, ధళంతి అంటే ఛేదించుకుని, దీకుల్య, ధీ అంటే బుద్ధి, దీకుల్య అంటే బుద్ధి అనే పిల్ల కాలువ ద్వారా. ఇక్కడ స్వామివారి చరిత్రను ఒక మహానది, గంగానది వంటి మహానదిగా తెలియచేస్తూ ఆ మహానది యొక్క ప్రవాహం ఏం చేస్తోంది అంటే పాప పరాగాన్ని తొలగించి వేసి మెల్లిగా అది బుద్ధి అనే కాలువ ద్వారా ప్రయాణం చేస్తూ సరణిషు పతంతి విజయతాం, పాపాలనే ధూళిని అణిచివేస్తూ బుద్ధి అనే పిల్ల కాలువ ద్వారా ప్రయాణం చేస్తూ దిశంతి సంసార భ్రమణ పరితాపోపశమనం, జనన మరణ సంసార రూప చక్రంలో, భ్రమణం అంటే తిరగటం చేత, ఈ జనన మరణ చక్రంలో అటు ఇటు తిరుగుతూ ఉండడం వల్ల కలిగే తాపం నుంచి ఉపశమనాన్ని కలిగిస్తోంది. ఎలా కలిగిస్తోంది అంటే వసంతీ మచ్చేదో హ్రదభువి శివానందలహరి, నా మనస్సు అనే మడుగులో నిలిచి ఉన్న పార్వతీ పరమేశ్వరుల వలన కలిగిన ఆనంద ప్రవాహం. ఆనంద ప్రవాహం అంటే బుద్ధి అనే కాలువ నుంచి ప్రయాణం చేస్తూ వచ్చి ఇది మనస్సు అనే ఈ సరోవరంలో నిలిచి ఉంటుంది. ఈ సరోవరంలో ఉన్న ఈ ప్రవాహం ఏం చేస్తోంది? ఆనంద ప్రవాహం ఏం చేస్తోంది అంటే మనకున్న ఈటి బాధల నుంచి ఉపశమనాన్ని కలిగిస్తోంది. అందరికీ తెలిసిన విషయమే, నీటి ప్రవాహం ఎప్పుడైతే ప్రవాహం ప్రారంభమవుతుందో అప్పుడు అక్కడ ఎగురుతూ ఉన్న దుమ్ము అంతా కూడా అణుగుతుంది ముందుగా. తర్వాత ఆ నీటి ప్రవాహంలో దుమ్ము కొట్టుకుపోతుంది. అంతేకాక అంతవరకు వేడి వల్ల ఉన్న తాపం తీరుతుంది, దాహం తీరుతుంది. అలాగే ఈ శివానందలహరి అనే ఈ లహరి, ఈ ప్రవాహం కూడా సంసార భ్రమణ పరితాపోప శమనం అన్నారు. సంసార భ్రమణ చక్రం వలన మనకు కలుగుతున్న తాపాన్ని తీరుస్తుంది అంటున్నారు. ఒకసారి తాత్పర్యాన్ని విందామా? మన యొక్క సకల పాపాలను పరిహరించే గంగ వంటిదిగా స్వామివారి యొక్క చరిత్రని ఇక్కడ తెలియజేస్తున్నారు. శంభో శంకర నీ చరిత్ర అనే మహానది బయలుదేరి ఎక్కడైతే నీటి ప్రవాహం ప్రారంభమవుతుందో అక్కడ ఉన్న దుమ్ము ధూళి ఆ మార్గంలో ఉన్నదంతా కొట్టుకుపోతుంది కదా. గాలికి ఎగురుతూ ఉన్న దుమ్ము అణిగి క్రమంగా ప్రవాహంలో అది కొట్టుకుపోతుంది. అప్పటిదాకా వేడి వలన ఉన్న తాపం కూడా తీరుతుంది. ఆ నీరు దాహం తీరుస్తుంది. అలాగే శివానందలహరి ముందుగా శివుడి చరిత్ర అనే మహానది ప్రవహిస్తూ బుద్ధి అనే కాలువ ద్వారా హృదయం అనే మడుగులో చేరుతుంది. అంటే మన యొక్క మనస్సు సరోవరం అవుతుంది, మానస సరోవరం. ఈ మానస సరోవరంలో శివ ఆనందలహరి, ఈ లహరి చెడును తొలగిస్తుంది. దుమ్ము ధూళి నీటి ప్రవాహంలో కొట్టుకుపోయినట్టుగా పాపాలు అనే దుమ్మును పోగొడుతుంది. త్రిపురాసుర సంహారం, పార్వతీ కళ్యాణం ఇత్యాదులు భక్త రక్షణ కోసం స్వామివారు చేసే లీలలు మన యొక్క పాపాలను నిర్మూలించి జనన మరణ రూపమైన సంసార చక్రంలో కలుగుతున్న తాపాలని తొలగించి హృదయం అనే మడుగులోకి ప్రవహించిన శివానందలహరి జయం అగుగాక అంటే దివ్యమైన ఆనందరం నిరంతరం ప్రవహించుగాక అంటోంది ఈ శ్లోకం. ఇలా మనం చేస్తూ ఉన్న నిత్య పూజలు, స్తోత్రాలు మనల్ని ఎలా పునీతులు చేస్తాయో స్వామివారు ఇక్కడ వివరిస్తూ ఉన్నారు. శ్రీమాత్రే నమః. స్వామి అనుగ్రహంతో మరో శ్లోకానికి అర్థం తెలుసుకుందాం.